మేడం, మీరు గుడిసెలున్న వీటికి మీరు చర్యలు తీసుకుంటున్నారు. బిల్డింగ్స్కి మాత్రం జవహర్ నగర్లో ఏది చర్యలు తీసుకుంటలేరు మేడం?
నేను ఏదైతే గ్రామకంఠంలో ఉన్న ల్యాండ్స్కు మాత్రమే మున్సిపల్ కమిషనర్ రెస్పాన్సిబిలిటీ అని ఆల్రెడీ రఘునందన్ సార్ జియో ఇచ్చిన ప్రొసీడింగ్ ఉంది. దానికి కంపల్సరీ ఎన్ఓసి వచ్చినాకనే ఇవ్వాలి. మున్సిపల్ వాళ్ళు ఎందుకు హౌస్ నెంబర్ అలాట్ చేస్తున్నారు ఎన్ఓసి లేకుండా? అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళ బాధ్యత కూడా కదా, డిమాలిషన్ చేసే బాధ్యత. మొత్తం బర్డెన్ అంతా తహసీల్దార్ మీదనే చేస్తే కరెక్ట్ కాదు అది.
టౌన్ ప్లానింగ్.
ఇంతకుముందు నాకు విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు అది లేనందున షార్ట్ ఫాల్ ఉండడం వలన నేను 100% చేయడం కూడా నాకు పాసిబిలిటీస్ లేవు.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమంటున్నారు అంటే గ్రామ కంఠంది మాత్రమే మా పరిధిలోకి వస్తుంది, మిగతా అంతా రెవెన్యూ పరిధిలోకి వస్తుంది అంటున్నారు.
అవునండి, ఇప్పుడు సంతోష్ నగర్ కానీ ఏ కాలనీలు కూడా గ్రామ కంఠంలోనే ఉన్నాయి కదా, వాటి మీద యాక్షన్ అన్న ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కానీ డీసీ కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా పట్టా ల్యాండ్ అయినా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకుండా చేస్తున్నారంటే అది అనాథరైజ్డ్. దాన్ని యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. స్ట్రక్చర్స్ ఓపెన్ ల్యాండ్ అయితే నేను ప్రొటెక్ట్ చేస్తాను, బట్ హౌస్ నెంబర్లు రాని వాటిని మాత్రం వాళ్ళే కంపల్సరీ సేఫ్ కస్టడీ చేయాలి కదా.
వాళ్ళు మీ పైన తోసేస్తున్నారు కదా, మాకు సంబంధం లేదా.
ప్రతిదీ తహసీల్దార్ బాధ్యత వహించాలంటే కరెక్ట్ కాదండి. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ ఉన్నది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతే అన్నీ పర్ఫెక్ట్గా అవుతాయి.